మీద ఎలా ఎప్పుడు దాడి జరుగుతుందో తెలియనటువంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం మనం. కాబట్టి జీవించే హక్కును కాపాడుకోవటం అనేది చాలా ప్రధానం. ఇప్పుడు రెహమాన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక పైన ఉన్న పెద్దలు, అట్లానే మిత్రులందరికీ నమస్కారం. తూర్పు భారతదేశంలో మరి ముఖ్యంగా దండకారణ్యంలో ఒక హననం జరుగుతోంది. సామూహికంగా అక్కడ ఉన్నటువంటి పోరాడే వాళ్ళను, ప్రశ్నించే వాళ్ళను మొత్తాన్ని అంతమొందిస్తామని రాజ్యం ప్రకటించుకొని మరీ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకం. అంటే ఆ పోరాటం పట్ల అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పద్ధతులపైన కాస్త సైద్ధాంతికంగా లేకపోతే మిగతా అంశాల పట్ల ఏకీభావం అందరికీ ఉండాల్సిన పని లేదు. ప్రజాస్వామ్యంలో అన్ని విషయాల పట్ల ఏకీభావం ఉండాల్సిన పని లేదు. కానీ దాని పుట్టుక దాని పుట్టుక ఏంది, ఎవరు వాళ్ళు, ఏ పునాదులపైన ఆ ఉద్యమం మొదలైంది, ఎందుకు వాళ్ళు ఈరోజు ఎవరి తరపున కొట్లాడుతున్నారు, వాళ్ళ వాళ్ళ నినాదం, వాళ్ళ పోరాటం, వాళ్ళ విధానం ఏంది అనేటువంటిది మరీ ముఖ్యంగా మిగతా పార్టీల కంటే, మిగతా రాష్ట్రాల కంటే తెలుగు రాష్ట్రాలకు మరీ ముఖ్యంగా Telangana కు ఎక్కువ తెలుసు. అట్లానే Telangana లో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ పరిరక్షణ అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొని ముందుకెళ్తా ఉంది. రాహుల్ గాంధీ గారు కానివ్వండి, లేకపోతే అట్లానే ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి కానీ, లేకపోతే ఏ సభల్లోకి వెళ్ళినా వాళ్ళు రాజ్యాంగాన్ని చూపెట్టి దీన్ని మేము పరిరక్షిస్తాం, దీనిపైన ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చాం, లేకపోతే దీనిపైన లేకపోతే వాళ్ళు ప్రజాప్రతినిధులుగా గెలిచినప్పుడు కానీ దీనిపైన మేము ఓటు తీసుకున్నామని చెప్తున్నారు. నిజానికి రాజ్యాంగ పరిరక్షణ అంటే మరీ మొట్టమొదటిది మనిషి జీవించే హక్కు రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఒకటిలో చెబుతుంది. అంటే ఈ దేశ పౌరుల్ని, ఈ దేశంలో పుట్టినటువంటి పౌరుల్ని మేము చంపేస్తామని ఒకవైపు కేంద్ర ప్రభుత్వం ప్రకటించుకున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు బతికే హక్కు ఉన్నది. ఇంకేమైనా విషయాలు ఉంటే మాట్లాడాలి, చర్చించాలి, చర్చల ద్వారా పరిష్కారం కోసం కృషి చేయాలనేటువంటి దిశగా ప్రయత్నం అయితే జరగాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అట్లాంటి ప్రయత్నం ఒకటి ఈ రాష్ట్రంలో జరిగింది. అంటే పూర్తిగా సఫలం కాకపోయినా ఆ పార్టీ నాయకత్వం చర్చల వరకు వచ్చి కూర్చున్నది. తర్వాత ఉన్నటువంటి పరిస్థితులే కానివ్వండి, మిగతా పరిస్థితులతో అవి మరీ ముందుకు వెళ్ళకపోయినా ప్రాథమికంగా అయితే కొంత సత్ఫలితాలు ఇచ్చినాయి. అట్లానే ఈ రాష్ట్రంలో కనీసం Telangana రాష్ట్రంలో అట్లాంటి ఒక ప్రజాస్వామిక వాతావరణం ఉండాలి. ఆ అంటే కాల్పుల విరమణ జరిగి మాట్లాడి కనీసం ఈ రాష్ట్రంలోనైనా రాజ్యాంగ పరిరక్షణ జరగాలి. పెద్దలు హరగోపాల్ గారితో మాట్లాడినప్పుడు మా వైపు నుంచి అయితే అలాంటి చర్యలు ఉండవని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి మీ వైపున ఉండొద్దు, మా వైపున ఉండొద్దు అనేటువంటి ఒక అధికార ప్రకటన వస్తే బాగుంటుంది. అందుకోసం ఒత్తిడి పెంచేటువంటి ఒక వేదిక ఏర్పాటు చేయడం కూడా అవసరం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. మొత్తానికి ఒక ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం లేకపోతే రాజ్యాంగ పరిరక్షణలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ కూడా దీన్ని చూడాలని, అంటే గతంలో లాగా వ్యవహరిస్తున్నట్టుగా మనకేం కనపడట్లేదు. ఇది మరింత ఎక్స్టెండ్ కావాలి. ఈ రాష్ట్రంలో కనీసం కాల్పుల మూతలు లేకుండా, అంటే ఒక అణిచివేత ధోరణి లేకుండా ఒక శాంతియుత వాతావరణం కంటిన్యూగా ఉండేటట్టుగా ఈ పరిస్థితులు దీర్ఘకాలికంగా కొనసాగి Telangana శాంతియుతంగా ఉండేటట్టుగా ఒక ఒక చర్చలు, ఒక మాటలు, ఒక డైలాగ్ ద్వారా మరి ఈ రాష్ట్రం ఇట్లానే కొనసాగాలి. మనం ఎవరమైనా శాంతిని కోరుకునే వాళ్ళమే, వాళ్ళు శాంతిని కోరుకుంటున్నాం అని చెప్తున్నారు, మావోయిస్టు పార్టీ కూడా శాంతిని కోరుకుంటున్నాం అంటున్నారు. కాబట్టి ఆ శాంతి అనేది ఏ రూపంలో ఉంటుంది, ఎట్లా ఉంటుంది, కూర్చొని మాట్లాడి పౌర సమాజానికి తెలియజేయడం అనేది అవసరం. వాళ్ళు మేము శాంతికి కట్టుబడతాం, శాంతి చర్చలు జరుపుతామని అంటున్నారు. కాబట్టి అదేందో తేల్చాలంటే ముందు చర్చలు జరగాలి. అక్రాస్ the table కూర్చొని మాట్లాడడం ద్వారా అనేక యుద్ధాలే ముగిసినాయి, అనేక విషయాల్లో శాంతి తేలింది. కాబట్టి అంటే యుద్ధంలో చర్చలు ఉండవు, హననమే ఉంటుంది అని చెప్పడం కూడా ఏ ఏ యుద్ధంలో జరగలేదు ఇది. కాబట్టి చర్చల్ని ఆహ్వానించాల్సిందే. కాబట్టి ఆ చర్చలు ముందుకెళ్లే దిశగా ప్రయత్నం జరిగితే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you.
నిజానికి ఆయుధం ఆయుధం ఎవరెవరో పట్టుకుంటున్నారని చెప్తున్నారు, కానీ ముందు ప్రభుత్వం పట్టుకున్నటువంటి ఆయుధం పరిస్థితి ఏమిటి అనేది తేలాల్సి ఉంటుంది. ఇప్పుడు న్యాయవాది ప్రహ్లాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికి నమస్కారం. కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న మారణ హరణాన్ని ఖండిస్తూ మా పాత రాడికల్ విద్యా సంఘంతో పాటు చాలామంది మిగతా కలిసి వచ్చిన సంస్థలను కలిసి సంతకాలు సేకరణ జరిగింది. నిజానికి ఇట్లాంటి ప్రోగ్రామ్ని చాలా ఇంకా ఇంటెన్సిఫై చేయగలిగితేనే ప్రజల నుంచి రావాలి తప్ప మనం పార్టీ నుంచి కేవలం డిమాండ్ పెడితే సరిపోదని నేను అనుకుంటాను. ఇంకొంచెం ఇంటెన్సిఫై చేసి మొత్తం సమాజంలో ఈ చర్చను వచ్చేట్టు చేయగలిగితే మనం డెఫినెట్గా ప్రభుత్వాలు దిగి వస్తుంది. నిజానికి రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వాన్ని.
ఒకవేళ అవసరం పడితే ప్రజలు రాజ్యాంగాన్ని వ్యతిరేకించవచ్చని చాలా స్పష్టంగా ఉంది. తారకం సార్ ఎప్పుడు చెప్తుంటుండే, రాజ్యాంగాన్ని వ్యతిరేకించే హక్కు ప్రజలకు ఉంటుంది కానీ ప్రభుత్వానికి ఉండదు. కాకపోతే భిన్నంగా మొత్తంగా కేంద్ర ప్రభుత్వం మేము నక్సలైట్లు అణచివేస్తాం, పలానా డేట్ వరకల్లా మొత్తం తుడిచిపెట్టి చేస్తామనే ప్రకటన మాత్రం చాలా హేయమైనవి. దాన్ని మనం ప్రజాస్వామిక శక్తులుగా, రాజ్యాంగాన్ని గౌరవించే ఫోర్సెస్గా అందరం ఇంకా ఇంటెన్సిఫై చేసి ఉద్యమాన్ని ఇంకా బలో బలోపేతం చేసి ceasefire చేసి చర్చలు పిలిచే వరకు మనం ఈ పోరాటాన్ని కొనసాగించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు.
సంజయ్ గారు మాట్లాడతారు. నరేష్ కుమార్ సూఫీని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Good afternoon. ఒక దేశం, ఇంకొక దేశం, రెండు దేశాల మధ్యలో కొన్ని తేడాలు ఉన్నప్పుడు, కొన్ని అభిప్రాయ భేదాలు ఉన్నప్పుడు ఆ రెండింటి మధ్యలో యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం ఇప్పుడు వాళ్ళు చెప్తున్న యుద్ధం దేశం లోపల జరుగుతుంది, ఆ దేశ పౌరుల మీద జరుగుతుంది. అంటే ఆఖరికి ఇప్పుడు జరుగుతున్నది అది యుద్ధమా దాడా అనే కన్ఫ్యూజన్ ఇప్పుడు మా లోపల ఉంది. ఒక సాధారణ పౌరులుగా బయటికి చూసే ఒక మనిషిగా మాకు ఎట్లాంటి సమాచారం లేదు. అంటే అది ఏం జరుగుతుంది అక్కడ, అది నిజంగా అది ఎన్కౌంటరా లేకపోతే దాడి జరుగుతుందా, యుద్ధం లాంటి పరిస్థితి ఉందా, ఏమీ తెలియకుండా పౌరుల్ని అంతమంది మృతదేహాల్ని, కొంతమందిని మృతదేహాలు కూడా ఇవ్వని పరిస్థితుల్లో ఇంత దారుణమైన దాడి ఒక ప్రభుత్వం తన సొంత ప్రజల మీద ఎందుకు చేయాల్సి వస్తుంది? ఈ విషయంలో పార్టీలా లేకపోతే మిగిలిన వాళ్ళ వాళ్ళు మాట్లాడేది పక్కన పెడితే పౌరులుగా ఒక మామూలు ఎలాంటి సమాచారం అందుకోలేని, ఎట్లాంటి క్షేత్ర స్థాయిలో మేము తెలుసుకోలేని పరిస్థితుల్లో ఈ తన పౌరుల్ని తనే అమాయకులుగా ఉంచేయడం, తన పౌరుల్ని తనే చంపుతూ ఉండడం ఒక ప్రభుత్వం చేయాల్సిన పని అది. అండ్ డేట్ పెట్టి, అంటే మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నట్టే ఒక రాజ్యాంగంతో అమలయ్యే దేశంలో నేను ఒక సమూహాన్ని లేకపోతే కొంతమంది మనుషుల్ని పూర్తిగా నిర్మూలిస్తా అని ఈ దేశపు హోంమంత్రి చెప్పడం, వాళ్ళు ఏ రాజ్యాంగం మీద అయితే ప్రమాణం చేసి వచ్చిందో ఆ రాజ్యాంగాన్ని నమ్మట్లేదు, ఆ రాజ్యాంగాన్ని పాటించాలనుకోవట్లేదు, ఆ రాజ్యాంగాన్ని అమలు చేయాలనుకోవట్లేదు అనదానికి ఇంకో ఉదాహరణ అవసరం లేదు.
ఇక్కడ ఇప్పటికీ కోరుకుంటున్నది ఒకటే, యుద్ధం జరిగింది, ఎప్పుడో ఒకప్పుడు అది ఆగిపోవాలి, అది మళ్ళీ కొనసాగించడానికో మళ్ళీ పుట్టడానికో కావాల్సిన పరిస్థితులు ఏర్పడకుండా ఉండాలి. దానికోసం చర్చలు తప్ప ఇంకో మార్గం లేదు. ఇప్పుడు నిర్మూలిస్తారు, కొంతమందిని చంపేస్తారు, లేకపోతే ఇంకొంతమందిని ఆపేస్తారు. ఏదో ఒక రోజు పరిస్థితి మారినప్పుడు యుద్ధం ఆగిపోదు ఎప్పుడు, అది మళ్ళీ ఒకసారి వస్తుంది. రెండోసారి ఇట్లాంటి పరిస్థితులు రిపీట్ కాకూడదు అంటే చర్చలు కంపల్సరీ జరగాల్సిందనేది అందరి కోరిక. ఇక్కడ ఇప్పుడైతే మనకున్న ఏకైక మార్గం ఒకే ఒక్కటి, ప్రభుత్వాన్ని ఇప్పుడు వాళ్ళ తరఫున రిక్వెస్ట్ చేయడం. ఒక రకంగా రిక్వెస్ట్ అనే మాటని ఇదిగా చెప్పలేము, కానీ ఇప్పుడు మేము అడుగుతున్నది ఒకటే, కొద్దిగా టైం లేదా మాట్లాడడానికి ఇవ్వండి. అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే జరగకూడదు అనుకుంటున్నారో అది మళ్ళీ రిపీట్ కాకూడదు అంటే చర్చలు మాత్రమే మార్గం, యుద్ధం కాదు. ఇప్పుడు.